జగిత్యాల జిల్లాను వైరల్ జ్వరాలు వణికిస్తున్నాయి. ఆసుపత్రులన్నీ కిటకిటలాడుతున్నాయి. మాతా శిశు కేంద్రంలోనూ జ్వరపీడితులతో మంచాలన్నీ నిండిపోయాయి.
జగిత్యాల జిల్లాలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులన్నీ రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. మలేరియా, టైఫాయిడ్, డెంగీ జ్వరాలతో ఆసుపత్రుల్లో చేరుతున్నారు. పారిశుద్ధ్యం లోపించడం, దోమకాటు వల్ల వ్యాధుల బారిన పడుతున్నామని ప్రజలు వాపోతున్నారు. గ్రామాల్లో ప్రత్యేక అధికారులు పారిశుద్ధ్యాన్ని పట్టించుకోవటం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జగిత్యాల జిల్లాలో ఇప్పటి వరకు 204 డెంగీ కేసులు నమోదైనట్లు వైద్యాధికారులు తెలిపారు. మాతా శిశు కేంద్రం పిల్లల వార్డులు సైతం జ్వరపీడితులతో నిండిపోయాయి. చిన్నపిల్లల్లోనూ అత్యధికంగా డెంగీ కేసులు నమోదవుతున్నాయి. పారిశుద్ధ్యం లోపించటం, దోమలు విపరీతంగా పెరిగిపోవటమే జ్వరాలు పెరగటానికి కారణమని వైద్యులు చెబుతున్నారు.
ముఖ్యంగా వైరల్ ఫీవర్స్ తోటి హాస్పిటల్ కానీ అంటే అన్ని చోట్ల కూడా ఫిల్ అవుతున్నారు. సింపుల్ చెప్పాలంటే నిన్న మనం ఒక 75 కేసెస్కి టెస్ట్ చేస్తే 3 కేసెస్ మాత్రమే పాజిటివ్ వచ్చింది. ఒక దగ్గర పూల్ అయిపోయినట్టుగా అయితే రావటం లేదు. మన సైడ్ నుంచి కూడా ఒక సజెషన్ ఏంటంటే మనకి కేసెస్ అనేది తగ్గాలి అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, గ్రామ పంచాయతీ, హెల్త్, పబ్లిక్ హెల్త్ అందరు కోఆర్డినేటెడ్ గా వర్క్ చేసినప్పుడు డెఫినెట్ గా వచ్చే కేసెస్ ని మనం ఇంకా తగ్గించడానికి అవకాశం. ప్రతి డెంగ్యూ కేసు హిమరాజిక్ లెవెల్ ఉంటే హిమరాజిక్ షాక్ లోకి వెళ్ళే అంత ఉండదు.
ఎక్కువ శాతం వైరల్ ఫీవర్సే వస్తున్నాయి. వచ్చిన పిల్లలు చాలా మటుకు చలి జ్వరము, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, పిక్కల్లో నొప్పులు ఇలా వస్తున్నాయి. వాటితో పాటు వికారం, వాంతి, కడుపు నొప్పి, చేత కాకపోవడం, నీరసం ఇటువంటి లక్షణాలతోనే మ్యాక్సిమం మంది వస్తున్నారు పిల్లలు. వాళ్ళలో కొంతమందికి డెంగ్యూ ఫీవర్ టెస్ట్లు చేస్తే పాజిటివ్ వస్తుంది, కొంతమందికి నెగిటివ్ వస్తుంది. వాళ్ళు వైరల్ ఫీవర్స్ లాగా మేనేజ్ చేస్తున్నాం. పారాసెటమాల్ తోటి ఫీవర్ తగ్గిస్తున్నాం, నీరసానికి గ్లూకోజ్ పెట్టి సెలైన్స్ పెడుతున్నాం. డెంగ్యూ ఫీవర్స్ రాకుండా ఉండాలంటే ఇంట్లో నిల్వ ఉండే వాటర్ ఉంచొద్దు. దోమతెరలు, ఇంటికి మెష్ డోర్స్ వాడాలి. మెయిన్గా ఇల్లు క్లీన్గా పెట్టుకోవడం, ఇలాంటి మెజర్స్ తీసుకుంటే చాలా వరకు నివారించవచ్చు.
పారిశుద్ధ్యంపై ప్రభుత్వం దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.